Hi friends, cinema ఇండస్ట్రీకి సంబంధించి అక్కినేని ఫ్యామిలీ, నందమూరి ఫ్యామిలీ అనేవి పెద్ద ఫ్యామిలీస్. అయితే ఇకపోతే ఈ విషయం ఇప్పుడు ఈ టాపిక్ వచ్చేసి అక్కినేని ఫ్యామిలీకి సంబంధించి మెయిన్గా అక్కినేని నాగార్జున గారికి సంబంధించినటువంటి ఫ్యామిలీ మీద, అలాగే samantha naga chaitanya ఒక విడాకులకు సంబంధించి తెలంగాణ మంత్రి ఎవరైతే konda surekha ఉన్నారో ఆవిడైతే తీవ్ర వ్యాఖ్యలు అయితే చేసింది. దీని అంతటికీ వీళ్ళ విడాకులకి కారణం ktr అని అయితే ఆవిడ వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే ఆవిడ ఏమంది అని అంటే, nconvenction హాల్కి సంబంధించిన విషయంలో nagarjuna గారు samanthaని ktr దగ్గరికి వెళ్ళమనడం, అయితే ktr దగ్గరికి వెళ్ళడానికి samantha నిరాకరించడంతో వాళ్ళ మధ్యలో కొంత క్లాష్ వచ్చి నేను వెళ్ళను అని చెప్పడంతో samantha విడాకులు తీసుకుంది. దీని అంతటికీ కారణం KTRే. అలాగే చాలామంది హీరోయిన్లు కూడా మత్తు పదార్థాలకి, డ్రగ్స్కి అలవాటు చేశాడు ktr. రేవు పార్టీలకి ఇటువంటి వాటికి అలవాటు చేయడం వల్ల వాళ్ళు తన యొక్క టార్చర్ని భరించలేక సినిమా ఇండస్ట్రీ నుంచి బయటికి వెళ్ళిపోయి త్వరగా పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారని అయితే కూడా ఆమె చెప్పడం జరిగింది. కాకపోతే ఇవన్నీ కూడా ఎక్కడ ప్రూఫ్స్ అయితే లేవు. గతంలో రకుల్ ప్రీత్ సింగ్కి KTRకి సంబంధం ఉందని అయితే congress పార్టీ వాళ్ళు తీవ్రంగా విమర్శించారు. కాకపోతే ఇప్పటి వరకు దానికి సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్లు జరిగినాయి. ktr చాలామంది సినిమా యాక్టర్లకు సంబంధించి ఫోన్ అయితే ట్యాప్ చేశాడు. ఇవన్నీ కూడా congress పార్టీ వాళ్ళు అయితే చెప్పడం జరిగింది. ఓకే, ఇవన్నీ నిజం అని కూడా చాలామంది అనుకున్నారు, ప్రజలు కూడా నమ్మారు. కాకపోతే ఈ ట్యాపింగ్కి సంబంధించి కానీ ఈ యొక్క హీరోయిన్ బ్లాక్మెయిల్ చేయడమో లేకపోతే ఈ వేటి గురించి కూడా ఇప్పటివరకు పబ్లిక్ డొమైన్లో కానీ వీళ్ళు చూపించడం కానీ ఒక్క ప్రూఫ్ను కూడా వీళ్ళు చూపించలేకపోయారు. కాకపోతే ఇది మాత్రం చాలా పెద్ద ఎలిగేషన్ అనే చెప్పాలి. ఎందుకంటే అక్కినేని ఫ్యామిలీ అనేది చిన్న ఫ్యామిలీ కాదు. దానికి సంబంధించి కూడా nagarjuna గారు రియాక్ట్ అయ్యారు. ఎక్స్లో అయితే పోస్ట్ చేశారు. ఆయన ఏమన్నారో చూద్దాం ఒకసారి. గౌరవనీయులైన మంత్రివర్యులు శ్రీమతి konda surekha గారికి సురేఖ గారి వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. రాజకీయాలకు దూరంగా ఉండే సినీ ప్రముఖుల జీవితాల్ని మీ ప్రత్యర్థుల్ని విమర్శించేందుకు వాడుకోండి. దయచేసి సాటి మనుషుల వ్యక్తిగత విషయాలను గౌరవించండి. బాధ్యత కలిగిన పదవిలో ఉన్న మహిళగా మీరు చేసిన వ్యాఖ్యలు, మా కుటుంబం పట్ల మీరు చేసిన ఆరోపణలు పూర్తిగా అసంబద్ధం, అబద్ధం. తక్షణమే మీ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అయితే nagarjuna గారు రియాక్ట్ అవ్వాల్సినంత రేంజ్లో రియాక్ట్ అవ్వలేదని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఒక చిన్న విషయం కాదు. nagarjuna గారే samanthaని వెళ్ళమని అనడం, దానికి samantha ఒప్పుకోకపోవడం, ktr అడగడం నిజమా కాదా ఎవరికీ తెలియదు. అయితే ఇప్పుడు samantha బయటికి ఎవరైతే వెళ్ళిపోయిందో విడాకులు చేసుకుని samantha కూడా గొప్పదనే చెప్పాలి, ఇటువంటి వాటికి నేను ఒప్పుకోనని చెప్పి. అయితే ఇటువంటి దాన్ని ప్రోత్సహించిన nagarjuna గారు ఒక రకమైనటువంటి క్యారెక్టర్, ఆయన క్యారెక్టర్కి సంబంధించినటువంటి దీన్ని కామెంట్ చేసిందని చెప్పాలి konda surekha గారు కూడా. దీన్ని వెనక్కి తీసుకోండి, అసంబద్ధం, అబద్ధం, ఆరోపణలు ఇవన్నీ అని ఏదో ఎక్స్లో ఒక పోస్ట్ చేయడం వల్ల nagarjuna గారు రియాక్ట్ అవ్వాల్సినంత విధిగా రియాక్ట్ అవ్వలేదని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన డైరెక్ట్గా ప్రెస్ మీట్ పెట్టి సారీ చెప్పమని అయితే అడగాలి తప్ప మీరు వెనక్కి తీసుకోండి, ముందుకు తీసుకోండి అని అయితే అనడం వల్ల ఉపయోగం ఏమీ లేదు. దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన ఇదిలో అయితే ఖండించలేదు. ఇకపోతే ktr ఇప్పుడు ఏదైతే హైడ్రాకి సంబంధించినటువంటి విషయాలు జరుగుతున్నాయో, ఎక్కడైతే ఇళ్ళు ఇవన్నీ కూల్చడం జరుగుతుందో, ఇది తీవ్ర స్థాయిలోకి వెళ్ళింది. ఎక్కడైతే బాధితులు ఉన్నారో ఆ బాధితుల దగ్గర ktr వెళ్ళి పరామర్శించడం, మేము మీకు ఉన్నామని చెప్పేసి భరోసా కల్పించడం, ఇటువంటి రాజకీయ పరిణామాలు అయితే జరుగుతున్నాయి. దీన్ని మేబీ డైవర్ట్ చేయడానికి konda surekha అక్కినేని ఫ్యామిలీని వాడుకుందా ఏంటి అని అయితే చూడాలి. కాకపోతే ఇప్పటివరకు కూడా samantha కానీ అక్కినేని naga chaitanya కానీ రియాక్ట్ అవ్వలేదు. ఎందుకు రియాక్ట్ అవ్వలేదు అనేది కూడా ఇంకా తెలియదు. బహుశా వాళ్ళకి తెలియదా లేకపోతే ఏంటి, nagarjuna గారికి తెలిసినప్పుడు నాగ చైతన్యకి తెలియకుండా ఉందా, మేబీ samanthaకి తెలియకపోవచ్చు. ఆ తర్వాత కూడా samantha కొన్ని వెబ్ సిరీస్లో కానీ కొంచెం బోల్డ్ క్యారెక్టర్స్ ఇటువంటి పెళ్ళయి విడాకులు తీసుకున్న తర్వాత ఆమె నాగ చైతన్యాన్ని రెచ్చగొట్టడానికి వాళ్ళ ఫ్యామిలీ మీద ఉన్నటువంటి కసితోటే ఇటువంటి క్యారెక్టర్లు చేస్తున్నానని అనడం జరిగింది. క్యారెక్టర్ డిమాండ్ చేస్తే హీరోలు హీరోయిన్లు చేయడం అనేది సర్వసహజం. కాకపోతే ఇవన్నీ కూడా బేస్లెస్ ఎలిగేషన్స్ చేసేసి ఎవరి మీద బురద జల్లేయాలని అనుకుంటే రాజకీయ నాయకులు కూడా అది ఇబ్బంది అవుతుంది. వాళ్ళ యొక్క ఏదైనా ఒక ప్రూఫ్ని పెట్టుకుని మాత్రమే వాళ్ళు మాట్లాడాల్సి వస్తుంది. కాకపోతే ఇటువంటి వ్యాఖ్యలు చేయడం వల్ల వాళ్ళ క్రెడిబిలిటీ అయితే పెరగదు, ఖచ్చితంగా తగ్గిపోతుంది. ఎవరో ఒక అమ్మాయి మీద, ఒక క్యారెక్టర్ మీద కానీ, ఒక సినిమా యాక్టర్లో సెలబ్రిటీలుగా ఉంటారు, వాళ్ళ మీద ఈజీగా మనం ఇచ్చేస్తే, పాపులర్ పర్సన్స్ మీద మనం ఏదన్నా ఇచ్చేస్తే ఇక్కడ రాజకీయ నాయకులు కూడా ఇదవుతారని అనుకోవడం అయితే మూర్ఖత్వం అని అనుకోవాలి. అంతకు మించిన ఫూలిష్నెస్ మరొకటి ఉండదు నేను అనుకుంటున్నాను. nagarjuna గారు కూడా తప్పకుండా దీనికి సంబంధించి ఒక ప్రెస్ మీట్ కానీ ఏదన్నా పెట్టయితే మాట్లాడాలి ఖచ్చితంగా. లేదంటే ఇవి నిజమనే అనుకునే అవకాశాలు కూడా ఉంటాయి. ఆల్రెడీ సోషల్ మీడియాలో గట్టి చర్చ జరుగుతుంది, nagarjuna ఇటువంటి చేసుంటాడా లేదా, అవునా, ఎస్ నో అన్న పోల్స్ కూడా జరుగుతున్నాయి. దీని మీద మీరు డిఫర్మేషన్ అయినా చేయాలి, లేదన్నా ఏదైనా సీరియస్ యాక్షన్ అయితే తీసుకోవాలి. సో ఇదండి nagarjuna గారి ఫ్యామిలీ మీద konda surekha గారు చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించినటువంటి వీడియో. నా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.